మార్గశిర మాసంలో ఈరోజు సుబ్రహ్మణ్య స్వామికి ఎంతో పవిత్రమైన రోజు. అటువంటి ఈ పవిత్రమైన రోజున పళని మురుగన్ మహత్యం గురించి తెలుసుకుందాం. అటు చరిత్రకి ఇటు శాస్త్రీయతకి అందని అసాధారణ నైపుణ్యానికి, విజ్ఞానానికి ఆనవాళ్ళు మన భారతీయ దేవాలయాలు. వాస్తు నిర్మాణానికి కొన్ని ఆలయాలు అద్దం పడితే, మహిమాన్విత విగ్రహాలతో ప్రపంచ ప్రసిద్ధి చెందినవి మరికొన్ని. అలాంటి వాటిల్లో చెప్పుకోతగ్గ నవపాషాణాలతో తయారైన పళని సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం గురించి తెలుసుకుందాం. సుబ్రహ్మణ్యేశ్వరుడి 6 దివ్యక్షేత్రాల్లో ఒకటి పళని. ఈ క్షేత్రానికి ఎంతో మహిమ ఉన్నది. తమిళనాడులోని దిండిగల్ జిల్లాలోని ఈ పుణ్యస్థలిని సందర్శించేందుకు భక్తులు తండోపతండాలుగా తరలివస్తూ ఉంటారు. ఇక్కడ స్కందషష్ఠి ఉత్సవాల్లో భాగంగా కావడి పండుగ కన్నుల పండుగగా జరుగుతుంది. అందులో పాల్గొన్న వాళ్ళకి సంతాన ప్రాప్తి కలుగుతుందని భక్తుల విశ్వాసం. స్వామివారికి అభిషేకం చేసి ఇచ్చే పంచామృత ప్రసాదాన్ని అమృతంలా సేవిస్తారు భక్తులు. నిరవధికంగా 16 గంటల పాటు స్వామి గుడిని తెరిచి ఉండటం ఇక్కడ ప్రత్యేకం. తైపూసం, వైకాసి, అగ్ని నక్షత్రం ఇలా రకరకాల ఉత్సవాలను ఇక్కడ ఘనంగా నిర్వహిస్తారు. ఇక్కడ నిజానికి స్వామి క్రీస్తుపూర్వం 3000 సంవత్సరాల నాటిదని, చాలా కాలం నిర్లక్ష్యానికి గురి కావటం వలన ఆ విగ్రహము మరుగున పడిపోయిందని చెప్తారు. చేరమాన్ ఈ ప్రాంతాన్ని గెలిచి అక్కడకు వచ్చినప్పుడు స్వామి కలలో కనిపించి మరలా ప్రతిష్ఠించమని కోరటంతో విగ్రహాన్ని వెతికి గుడి కట్టించినట్లు చెప్తారు. అన్నీ వదిలేసి నన్ను చేరుకో అన్నదే స్వామి అలా కనపడడంలోని అంతర్ధానమట, అంతరార్థమట. స్వామి ఇక్కడ గర్భగుడిలో 10 ఏళ్ల బాలుడిగా చేతిలో దండం పట్టుకుని కౌపీనధారిగా దర్శనమిస్తాడు. స్థల పురాణము: ప్రమదగణాలకు అధిపతిని చేసేందుకు కుమారులిద్దరికీ శివుడు పెట్టిన పరీక్షలో ఓడిన కుమారస్వామి నిరాశతో ప్రస్తుతం పళని ఆలయం ఉన్న పర్వతం మీదకు చేరుకుని మౌనంగా కూర్చుండిపోతాడట. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు వచ్చి కుమారుని బుజ్జగించి, ఈ విశ్వంలోని సకల జ్ఞానాలకు అధిపతివి నీవే అని చెప్తూ జ్ఞానఫలాన్ని అందించారట. అంతటితో ప్రసన్నుడైన సుబ్రహ్మణ్యుడు ఈ కొండ మీదే కొలువుంటానని తల్లిదండ్రులకు చెప్తాడు. దాంతో ఈ క్షేత్రాన్ని దర్శించిన వారికి జ్ఞానం సిద్ధిస్తుందని శివుడు వరమిస్తాడట. తమిళంలో ఫలం అంటే ఫలం, నీ అంటే నీవు అని అర్థం. అందుకే ఇది పళని అయిందట. కావడి ఉత్సవం చాలా ఘనంగా జరుగుతుంది ఇక్కడ. దేవదానవ సంగ్రామంలో రాక్షస రాజులందరూ చనిపోతూ ఉంటే ఇడుంబుడు అనే రాక్షసుడు ప్రాణాలు కాపాడమని అగస్త్య మహాముని దగ్గరకు చేరుతాడు. శరణ కోరిన వారిని చంపడం భావ్యం కాదని భావించి ఆ ఋషి కుమారస్వామి సలహా మేరకు కైలాసం నుంచి 2 కొండలు తీసుకురమ్మని చెప్పడంతో శివగిరి, శక్తిగిరి అనే 2 పర్వతాలను కావడిలో భూమి మీదకు తీసుకువస్తాడు. పళని దగ్గరకు రాగానే బరువు ఎక్కువడంతో కావడిని కింద పెట్టి సేద తీరుతాడు ఇడుంబుడు. కావడిని మళ్ళీ పైకెత్తబోతే అవి లేవవు కదా. అక్కడే బాలురూపంలో ఉన్న స్వామి నవ్వడంతో పట్టలేని కోపంతో అతన్ని చంపేందుకు కొండ మీదకి పరిగెడతాడు.
చివరకు ఆ బాలుడు కుమారస్వామి అని గ్రహించి మన్నించమని వేడుకోవడంతో స్వామి క్షమించి కావడిలతో ఎవరైతే పర్వతం మీదకు నడుచుకుంటూ వస్తారో వాడికి యజ్ఞఫలం దక్కుతుందని వరమిస్తాడు. నీ వల్లనే కావడి సంప్రదాయం మొదలైంది కాబట్టి అన్ని క్షేత్రాల్లో నిన్ను దర్శించుకున్న వారికే భక్తులు నన్ను కొలుస్తారని చెప్తాడు. అందుకే కావళ్ళలో పాలు, నెయ్యి, విభూతి, తేనె, పూలు వంటివి ఉంచి స్వామికి సమర్పిస్తే సంతానం కలుగుతుందని, దాంపత్య దోషాలు తొలగిపోతాయని నమ్ముతారు. అసలు ఏమిటి నవపాషాణం అంటే? పూర్వం దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవాళ్ళు పళని ఆలయాన్ని తప్పక సందర్శించేవారు. ఆలయంలోని మూల విరాట్ను దర్శించుకుని తీర్థాన్ని సేవిస్తే సకల వ్యాధులు తొలగిపోతాయని నమ్మేవాళ్ళు. దేశంలోని ఏ విగ్రహమైనా రాయి లేదా లోహంతో మలచినదే. కానీ ఇక్కడ స్వామి మూర్తిని 9 రకాల విష పదార్థాలతో భోగర్ అనే సిద్ధుడు తయారు చేశాడట. అందుకే దీన్ని నవపాషాణం అంటారు. నవ అంటే సంస్కృతంలో కొత్త, 9 అని, పాషాణ అంటే విషం, ఖనిజమని కూడా అర్థాలున్నాయి. భోగార్ వేలాది అరుదైన మూలికలను మేళవించి వాటి నుంచి 9 విషపూరిత లోహాలు లేదా పదార్థాలను రూపొందించి వాటి మిశ్రమంతో ఈ విగ్రహాన్ని తయారు చేశాడని కొందరు అంటారు. అత్యంత విషపూరితమైన 64 మూలికల్లో 9ంటిని సేకరించి ఈ నవపాషాణాన్ని చేశాడని మరికొందరు సిద్ధ వైద్యులు చెప్తుంటారు. ఎలా చేసినప్పటికీ ఔషధ గుణాల కింద నవపాషాణాన్ని అభిషేకించిన పాలు, పంచామృతాలు మందులా పనిచేస్తాయట. అప్పట్లో స్వామివారి ఊరు భాగం నుంచి తీసిచ్చిన విభూతితో కుష్ఠరోగం నయమయ్యేదని అంటారు. క్రమేణా ఆ భాగం అరిగిపోవడంతో ఆ పద్ధతికి స్వస్తి చెప్పారట. ఈ విగ్రహానికి స్వేదం అంటే చెమట పట్టడం మరొక విశేషం. రాత్రివేళ గంధాన్ని పట్టిస్తే ఉదయానికల్లా అది కరిగిపోతుందని, గంధంతో పాటు కారే నీటి చుక్కలు ఆకుపచ్చ రంగులో ఉంటాయని అంటారు. వీటిని ఒడిసి పట్టేందుకు కింద ఓ గిన్నెను ఉంచుతారు. దీన్నే కౌపీన తీర్థం అంటారు. ఈ తీర్థం ఎన్నో రోగాలకు మందులా పనిచేస్తుందని విశ్వసిస్తారు. అయితే విగ్రహాన్ని లక్షల కొద్ది బ్యాక్టీరియాలతో చేసి ఉంటారని, అభిషేకించిన నీటిని ప్రసాదంగా ఇవ్వటం వల్ల ఆ బ్యాక్టీరియా లోపలికి వెళ్ళి వాటి సంఖ్య పెరగడం వల్లే రోగనిరోధక శక్తి పెరిగి వ్యాధులు తగ్గటానికి కారణమని కొందరి ఆధునిక వైద్యుల భావన. అసలు ఎవరీ సిద్ధభోగర్? క్రీస్తుపూర్వం 550-300 కాలానికి చెందిన భోగర్ పళని కొండల సమీపంలోని వైగాపూర్లో జన్మించాడు. ఈయన తన తల్లి తాతల దగ్గర విద్య అభ్యసించి కాళంగినాథార్ అనే గురువు దగ్గర సిద్ధ వైద్యాన్ని నేర్చుకున్నాడని ఆయన రాసిన సప్తకంద పుస్తకం ద్వారా తెలుస్తోంది. అప్పట్లో ప్రజలంతా రకరకాల వ్యాధులతో చనిపోయేవారట. కారణం ఏమిటని తెలిసేది కాదు. దాంతో భోగర్ కలియుగంలో వచ్చే వ్యాధులు అరికట్టేందుకు విషపూరిత మూలికలతో మురుగన్ విగ్రహాన్ని రూపొందించి పూజించాడట.
కన్నివాడిలోని మైకంద సిద్ధర్ గుహలో పులిప్పాని అనే ప్రధాన శిష్యుడి సాయంతో భోగర్ దీన్ని తయారు చేసి పళని కొండ మీద ప్రతిష్ఠించాడని, ఆపై విగ్రహాన్ని పాలు పంచామృతాలతో అభిషేకించి దాన్ని అందరికీ పంచాడని చెప్తారు. విగ్రహం ఉన్న కొండ మీద గుహలోనే భోగర్ జీవసమాధిలోకి వెళ్ళినట్టు చెప్తారు. తమిళనాట పేరొందిన 18 మంది సిద్ధుల్లో కాలంగినాథర్ ఒకరు. గురువైన కాలంగినాథర్ చివరి కోరిక మేరకు భోగర్ తన విద్యను వ్యాప్తి చేసేందుకు చైనాకు వెళ్ళినట్లు, శ్రీలంక మీదుగా తామ్రపర్నియన్ అనే సముద్ర మార్గం గుండా ప్రయాణించినట్లు సప్తకందలో రాసుకున్నాడు. పులిప్పాని వంశీకులు 16వ శతాబ్దం వరకు ఈ ప్రాంతంలో ఉండేవారని ఆధారాలున్నాయి. పైగా ఈ విగ్రహంలోని పదార్థాలను తెలుసుకునేందుకు నిపుణులు ఎందరో ప్రయత్నించారు. కానీ ఏమిటనేది ఇప్పటికీ తెలియలేదు. అయితే గట్టి లింగం, గుర్రం పన్ను, నల్ల పాషాణం, రససింధూరం, తెల్ల పాషాణం, రక్తపాషాణం, కంబి నవరసం, కౌరి పాషాణం, శీలై పాషాణం ఇలా 9 రకాల విషపూరిత ఔషధ మూలికలతో ఈ విగ్రహాన్ని తయారు చేశారని కొందరంటారు. ఆ మూలికల కోసం కొందరు వ్యక్తులు ఈ విగ్రహంలోని కొంత భాగాన్ని కరిగించి సొమ్ము చేసుకున్నారని కూడా అంటారు. అందుకే పళని మురుగన్ నవపాషాణం అన్నది కేవలం విశ్వాసం కాదు, అంతుబట్టని శాస్త్ర విజ్ఞానానికి ఒక నిదర్శనం. పంచామృతం లడ్డు ప్రసాదం అంటే తిరుపతి వెంకన్న గుర్తుకొస్తారు. పంచామృతం పేరు వినగానే భక్తులకు గుర్తుకొచ్చేది పళని సుబ్రహ్మణ్య స్వామి. మహత్తరమైన రుచి, ఔషధ పోషక గుణాలున్న ప్రసాదం ఇది. కొన్ని నెలలు నిల్వ ఉంటుందట. ఎంత పాతపడితే అంత రుచి అంటారు. అందుకే స్వామివారి దర్శనానంతరం ఆ ప్రసాదం డబ్బా లేకుండా భక్తులు వెనుతిరగరు. పళని కొండల్లోని విరుప్పాచి అనే ఊళ్ళో మాత్రమే పండే వేలెడంత సైజు తీయని అరటిపండ్లను చిదిమి దానికి కంజీయం ప్రాంతంలో పండించే చెరుకుతో చేసిన ముడి పంచదార చేర్చి ఖర్జూరాలు, ఎండుద్రాక్షలు, యాలకులు, నెయ్యి సరైన పాలల్లో కలిపి తయారు చేస్తారట ఈ పంచామృతం.